హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Arun Shiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాదను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో మనం నిత్యం ఉపయోగించే బెడ్షీట్లు, మనం బెడ్ మీదకి వాడుకునే బెడ్షీట్లు కానీ, కప్పుకునే బెడ్షీట్లు కానీ, దుప్పట్లు కానీ, ఇవి వీటి గురించి చిన్న విశ్లేషణ చూసుకుందాం. అవి ఏమిటంటే, మనం నిత్యం బెడ్ మీద పక్క వేసుకొని పైన కప్పుకొని నిద్రిస్తుంటాం. చలికాలాల్లో కొన్నిసార్లు దోమలు ఉన్నాయని కప్పుకుంటుంటాం. అలా చేసినప్పుడు ఏం చేస్తామంటే, ఈవేళ దుప్పటి అనేది డిజైన్ ఒకటే టైప్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, మనం కరెక్ట్గా తలైపున కాళ్ళ కట్టన అని ఐడెంటిఫై చేయలేము. ఒకసారి ఏం చేస్తామంటే, ఒక రోజున ఒక దుప్పటిని కాళ్ళ వైపున వేసుకున్నది మరుసటి రోజు తల మీద వేసుకుంటాం. అందుకని ఏం చేయాలంటే, మనం బెడ్షీట్లకి తలవైపు భాగం అనేది ఒకటి నిర్ణయించి అక్కడ ఒక హెచ్ అనే ఒక అక్షరం కానీ ఏదైనా ఐడెంటిఫై కానీ మనం సూది దారంతో చక్కగా మనకి ఐడెంటిఫై అయ్యే విధంగా రంగు దారంతో కుట్టుకుంటే అది మనకి ఎంతో ఉపయోగపడుతుంది. మనం దుప్పటి ఉపయోగించేటప్పుడు ఆ ఐడెంటిఫైని చూసుకొని తలవైపు కప్పుకుంటాము. బెడ్షీట్ వేసుకునేటప్పుడు కూడా దాన్ని మనం తలైపున భాగం వేసుకుంటాము. ఇది మనకి ఎంతో ఉపయోగంగా ఉంటుంది ఈ ఐడెంటిఫై అనేది. ఇది మీరు హెచ్ అనే అక్షరంలాగా కుట్టుకోవచ్చు, సూది దారం పెట్టి ఏదైనా రెడ్ కలర్ కానీ ఏదైనా మీరు దుప్పటిగా ఆపోజిట్ కలర్లో కనబడకుండా మూల ఆ చివర ఈ చివర తలేపున, లేదనుకోండి మీ నచ్చిన విధంగా ఫ్లవర్ కానీ అవకాశం ఉన్నవారు ఎలాగైనా సరే ఒక ఐడెంటిఫై అనేది నిర్ణయించుకుంటే చక్కగా మనం డైలీ ఆ భాగాన్ని తల మీద కప్పుకుంటే మనకి హెల్త్ సమస్యలు ఏమి రాకుండా ఉంటాయి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మీరంతా. Thank you.